నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న Kadapa Steel Plant పైన కడప ప్రజలకు కేంద్ర ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా సీఎంలు వస్తూ ఉన్నారు, అలాగే Kadapa Steel Plant కు శంకుస్థాపన చేసి వెళ్లిపోతూ ఉన్నారు. కానీ Kadapa Steel Plant గురించి ఎవరూ పట్టించుకోవడం లేదు. తాజాగా విభజన చట్టం ప్రకారం Kadapa Steel Plant హామీ ఏమైందని చెప్పి జనసేన ఎంపీ బాలశౌరి గారు లోక్సభలో కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రస్తుతం ఈ అంశం తమ ముందు లేదని చెప్పేసి కేంద్ర మంత్రి కుమారస్వామి గారు బదులు ఇచ్చారు. ఒకవేళ ప్రతిపాదన వస్తే దీన్ని పరిశీలిస్తామని చెప్పి ఆయన లోక్సభలో సమాధానం ఇచ్చారు. కేంద్ర మంత్రి సమాధానంతో Kadapa Steel Plant భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. అలాగే చాలా మంది మనం చూసుకుంటే రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో అయితే Kadapa Steel Plant ను మేము పూర్తి చేస్తాం, మేము పూర్తి చేస్తామని చెప్పేసి కడప జిల్లా ప్రజలను చాలా రోజుల నుంచి అయితే మభ్యపెడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా Kadapa Steel Plant గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. సాక్షాత్తు కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆ యొక్క అంశం మా యొక్క పరిధిలో లేదని చెప్పేసి మరొకసారి ప్రతిపాదన వస్తే మేము పరిశీలిస్తామని చెబుతూ ఉన్నారు. కానీ Kadapa Steel Plant గురించి మేము అది చేస్తాము ఇది చేస్తామని ఏమీ చెప్పడం లేదు. కాబట్టి కడప జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు.